ఈసారి బిగ్ బాస్ షోలో అనేక మార్పులు ఉండబోతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. అందులో భాగంగా షో ప్రారంభమైన మూడో రోజే బిగ్ ట్విస్ట్ ఉండబోతున్నట్లు తెలుస్తూ ఉంది. కింగ్ నాగార్జున హోస్ట్గా చేయబోతున్న Bigg Boss Telugu season 9 show సెప్టెంబర్లో ప్రారంభం కాబోతుంది. ఇప్పటికే కంటెస్టెంట్ల ఎంపిక జరుగుతుందంటూ కొందరు సెలబ్రిటీల పేర్లు వైరల్ అవుతూ ఉన్నాయి. ఈసారి బిగ్ బాస్ షో ద్వారా ఆడియన్స్కి కొత్త అనుభూతి అందించే దిశగా నిర్వాహకులు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. తొలి సీజన్ నుంచి బిగ్ బాస్ షో రొటీన్గా సాగుతుందనే విమర్శలు ఉన్నాయి. దీంతో ప్రేక్షకుల అభిరుచికి తగ్గట్టుగా సీజన్ 9లో కొత్తదనం అందించబోతున్నట్లు ప్రచారం జరుగుతుంది. దీనికోసం బిగ్ బాస్ తెలుగు 9లో సమూల మార్పులు చేయబోతున్నారంట. కంటెస్టెంట్లు గేమ్లో ఆడే విధానం, టాస్కులు, వారిని ఎలిమినేట్ చేసే విధానం, ఇలా అన్ని అంశాలు మారిపోబోతున్నట్లు తెలుస్తూ ఉంది. తాజాగా వినిపిస్తున్న సమాచారం మేరకు బిగ్ బాస్ తెలుగు 9లో బిగ్ ట్విస్ట్ ఉండబోతున్నట్లు తెలుస్తూ ఉంది. సాధారణంగా ఎలిమినేషన్ ప్రక్రియ షో ప్రారంభమైన వారం రోజుల తర్వాత మొదలవుతుంది. కానీ సీజన్ 9లో అందరినీ ఆశ్చర్యానికి గురి చేసేలా మూడో రోజే తొలి ఎలిమినేషన్ ఉండబోతున్నట్లు టాక్. ఇది కనుక నిజమైతే బిగ్ బాస్ సీజన్ 9 పై ప్రారంభంలోనే ఆసక్తి పెరుగుతుందని చెప్పడంలో సందేహం లేదు. బిగ్ బాస్ షోలో గతంలో వీకెండ్లో ఎలిమినేషన్ ప్రక్రియ జరిగేది. కొన్నిసార్లు డబుల్ ఎలిమినేషన్తో కూడా ట్విస్ట్ ఇచ్చేవారు. మరి కొన్నిసార్లు ఎలిమినేట్ చేసిన వారిని తిరిగి వైల్డ్ కార్డ్ రూపంలో హౌస్లోకి తీసుకొచ్చిన సందర్భాలు కూడా ఉన్నాయి. కానీ షో ప్రారంభమైన మూడో రోజే ఎలిమినేషన్ అనేది మాత్రం ఎవరు ఊహించని ట్విస్ట్. ఇది జరిగితే టీఆర్పీ రేటింగ్ లెక్కలు కూడా మారిపోతాయని అంటున్నారు. మరి దీనిలో ఎలా ఎగ్జిక్యూట్ చేస్తారో చూడాలి. ఇదిలా ఉండగా ఈ సీజన్లో జబర్దస్త్ ఇమాన్యుయల్, తేజస్విని గౌడ, కల్పిక గణేష్, నవ్యస్వామి, హీరో సుమంత్ అశ్విన్, జ్యోతి రాయ్, నటుడు సాయి కిరణ్, రీతు చౌదరి లాంటి సెలబ్రిటీలు కంటెస్టెంట్లుగా పాల్గొనబోతున్నారని తెలుస్తుంది.